నాకు హెల్త్ బాగలేదు, హాస్పిటల్కి వెళ్తున్నా అన్నమాట. మా ఫోర్స్ హాస్పిటల్కి అనమాట, బెంగళూరు. ఓకే, మన ఛానల్ నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మా పాప పుట్టినరోజు, మీరు అందరూ తరపుంచాలి విషెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఆ దోస్త్ నమస్తే అందరికీ. ఈ రోజు మా పాప పుట్టినరోజు, మీరు అందరూ తరపించాలి, విషెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను దగ్గర లేను, మా పాప ఇంటిగా ఉంది. నేను ప్రజెంట్ బెంగళూరు ఎస్టీసీలో డ్యూటీ చేస్తున్నాను. చూడండి, అక్కడ నేను నాకు ఈ రోజు హెల్త్ బాగాలేదు, హాస్పిటల్కి వెళ్తుంటే మధ్యలో ఇక మంకీస్ అనేది అసలు ఏం భయపడతలేదు హాస్పిటల్ ముందట అని ఒక వీడియో చూపించిన మీకు చూపెడదామని వీడియో తీసిన అనమాట. ఈ హాస్పిటల్ ముందర అంతా అసలు ఘోరంగా కనిపిస్తుంది. ఇదనమాట మా హాస్పిటల్. లోన్ వచ్చేసి ఇలా ఉంటుంది హాస్పిటల్, ఈ విధంగా ఉంటుంది. మొత్తం హాస్పిటల్ నీట్ అండ్ క్లీన్గా ఉంటుంది. ఇక మా కౌంటర్ అనమాట, హాస్పిటల్ కౌంటర్. ఓపీడీ రాపిస్తున్నాను, ఆల్రెడీ రాపిచ్చాను ఓపీడీ. ఓపీడీ ఇదనమాట. నా పేరు, నా యూనిట్, ఎంత ఏజీ మొత్తం రాశారు. ఇంకా డాక్టర్ చూపించాను, టెస్టులు చేయాలని చెప్పేసి ఈ టెస్టులు మొత్తం ఇచ్చారు. వెళ్తున్నాను టెస్ట్ వాళ్ళ దగ్గరికి. ఇంకా తర్వాత మెడిసిన్ రాశారు, ఈ విధంగా ఏమేమి మెడిసిన్, మా టెస్ట్ రిపోర్టు ఏమైందని. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.